Praise the lord. సహోదరులు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణ తీసుకుని రండిని ఇశ్రాయేలీయులతో చెప్పుము. మనఃపూర్వకముగా అర్పించు ప్రతి మనుషుని యొద్ద దాన్ని తీసుకొనవలెను. నిర్గమకాండం 25:1-2 వచనములు. దేవుని పని కొరకు కానీ ఆయన పరిశుద్ధాలయం కొరకు కానీ తప్పుడు ఉద్దేశముతోనూ బలవంతముగాను ఇచ్చు ఏ అర్పణను ఆయన అంగీకరింపడు. నీకున్నదంతయు నీ కొరకేమీ దాచుకొనకుండా ఉత్సాహముతో దేవునికి ఇచ్చుట అను రహస్యమును నీవెరుగుదువా? నీకిష్టమైన శ్రేష్టమైన దానిని దేవునికి ఇయ్యనిష్టపడదవా? మనఃపూర్వకముగా అర్పించు అర్పణయే నాకు కావాలనని దేవుడు చెప్పెను. ఇందులో ఒక రహస్యమున్నది. అది ఏమనగా మనఃపూర్వకముగా శ్రేష్టమైన దానిని దేవునికి ఇచ్చుటయే. ప్రార్థన అయినను, బోధించుటైనను, ఇతరులను దర్శించుటైనను, ఏ సేవ అయినను సంతోషముగా చేయవలెను. భిక్షమెత్తి లేక బలవంతముగా సంపాదించిన డబ్బును దేవుడు తన సేవ కొరకు ఎన్నడూ కోరడు. మానవులు దాన్ని అంగీకరించవచ్చును, కానీ దేవుడు ఎన్నడూను దాని అంగీకరించడు. అట్టి దానిని ఆయన అసహించుకొనును. పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించిన ప్రకారము మనం ఆయనకు సమస్తమును ఇయ్యవలెను.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.